Crime number 313/2024 under section 303 clause 2 of BNS of Nandigama police station. ఈ క్రైమ్ నెంబర్లో we have received a complaint of from Kayyum alias Baji. ఇతను ఒక 18, 19 లక్షలు క్యాష్ మిర్చి అమ్ముకొని వస్తుండగా వాళ్ళ driver and as well as cleaner కలిపి వస్తున్నారు. అక్కడి నుంచి ఓనర్కి డబ్బులు ఇచ్చేలోపు వాళ్ళ క్లీనర్ డ్రైవర్ దగ్గర నుంచి సడన్గా దిగిపోతానని చెప్పి దిగిపోయి క్యాష్ పట్టుకొని పారిపోవడం జరిగిందనేసి complaint we have received. And under instructions of our kind CP sir Rajasekhar Babu IPS గారు and other superior officers, we have formed a team under CI Naidu of Nandigama police station, and they have successfully traced the accused and recovered almost 18,52,000 cash from the accused. The accused is Koteshwar Rao, nearly 48 years of old, and he is a resident of Somavaram, Nandigama. డబ్బులకు ఆశపడి క్లీనర్గా పనిచేస్తూ డబ్బులు కనబడడంతో డ్రైవర్ వాష్రూమ్ కనేసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచుకున్న డబ్బులు, దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్, ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి డబ్బులకి అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది. So we have successfully traced the person and recovered almost entire amount, and hopefully any crimes ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరని ఆశిస్తూ, అండ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా severe action we are going to take and we are going to send him to remand. Thank you.
ఎప్పుడు జరిగింది సార్ ఈ సంఘటన?
20th జరిగిందండి.
28.
20th, 28.
20వ తారీఖు.
ఎప్పుడండి జరిగింది?
సంఘటన ఎక్కడ జరిగింది? ఎక్కడ పట్టుకున్నారు నిందితుల్ని?
సంఘటన ఇది జరిగింది మన బార్డర్లో కాదండి, మన బార్డర్కి అటుపక్క మధిర నుంచి వస్తున్నది వెహికల్. అక్కడ పెద్ద జొన్నలగడ్డ రాకముందు మనోడు మధ్యాహ్నం సుమారుగా ఎక్కడో పట్టుకొని పారిపోవడం జరిగింది. వాళ్ళు గ్రహించి వాళ్ళు ఎక్కడ పోయిందో అనుకొని వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. అన్ఫార్చునేట్లీ మన వాళ్ళు కూడా రెగ్యులర్గా శాండ్ చెక్ పోస్టులు పెట్టి, we are under the supervision of our kind CP sir, we have kept many sand check పోస్టులు, శాండ్ తరలింపులు అంటే ఏం జరగకూడదని టీం పెట్టడం జరిగింది. ఆ క్రమంలో ఆ శాండ్ చెక్ పోస్ట్లో ఎదురుగా ఒక ఆటోలోంచి ఇద్దరు వ్యక్తులు సడన్గా రావడం వచ్చింది. వస్తే అందులో ఒక పర్సన్ దిగి పారిపోతుంటే పట్టుకోగా తన చేతిలో డబ్బులు ఉన్నాయి. సో అది మేము ఎంక్వైరీ చేయగా పలానా వీళ్ళు పోయాయని తెలిసింది అండ్ వాళ్ళు పిలిపించడం జరిగింది. కేసు కట్టాం and we are sending to remand. Thank you.